ఈరోజు బీజేపీ టీఆర్ఎస్ పార్టీ ఇద్దరు గుమ్ముక్క ఈ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ఆశా కూడా పనిచేస్తుంది పేదరిక కూడా పనిచేస్తుంది అనే ఉద్దేశంతో లగజరుల ఇన్సిడెంట్ను బయట తీసుకొచ్చి దాన్ని ఈరోజు ఆయకేజ్ చేసే ప్రయత్నం చేస్తుండ్రు నేను సూటిగా టీఆర్ఎస్ వాళ్ళకి బీజేపీలో అడుతున్నా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏ మూలలో ఉన్న భూమి ఉన్నా ఉన్నా ప్రభుత్వ అవసరాలకు ఇండ్లకు కానీ రైల్వేస్ కానీ ప్రాజెక్ట్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ ల్యాండ్ ఎక్కువ చేసే పరిస్థితి ఉండేవి గత ప్రభుత్వాలు ల్యాండ్ ఎడ్యుకేషన్ దుర్వినియోగం చేసి వాళ్ళు దబ్బడేసి గుంజుకుంటారని చెప్పే ఉద్దేశంతో యూపీఏ హయాంలో సోనియా గాంధీ నాయకత్వంలో జీవో తీసుకొచ్చి చట్టం తీసుకొచ్చి ల్యాండ్ ఎక్వైషన్ పద్ధతి ప్రకారం ల్యాండ్ అక్వైర్ చేసుకొని వాళ్ళకు మూడు రేట్లు ఇచ్చినట్లు రిహాబిలిటేట్ చేసినట్టు వాళ్ళకు ఉన్న రేట్ కల్లా మూడు రేట్లు ఎక్కువ ఇచ్చినట్లు ఆ కార్యక్రమ చట్టం చేసింది కాంగ్రెస్ పార్టీ దాని ఆధారంగానే చాలా ప్రాజెక్టులు యూపీఏ ప్రభుత్వం చేసుకున్నాం కానీ గతంలో టీఆర్ఎస్ వాళ్ళు దాని భిన్నంగా ఇప్పుడు కాళేశ్వర ప్రైల కానీ పాలమూరు రంగాంటి ప్రైలెట్ కానీ పాలమూరు రంగాంటి పైలెట్కు రెండు లక్షలకు ఈరోజు ఐదు లక్షలు ఏడు లక్షల రూపాయలు ఇచ్చారు కాంపెన్సేషన్ అదే కాళేశ్వర పైలట్కు పన్నెండు లక్షలు పది లక్షలు ఇచ్చింది అప్పుడు కాంగ్రెస్ పార్టీ కొట్టాడింది ఆ వ్యత్యావసని అన్యాయం చేస్తున్నారు చట్టాన్ని అమలు చేయబడి ఆ రోజు చేయలేదు జబరస్తిగా వాళ్ళ ఊళ్ళు ఖాళీగా చేసి ఆ రోజు కాళేశ్వర ప్రజలు కట్టి లగల్ చర్లలో ముఖ్యమంత్రి కాన్స్టిటెన్సీ ముఖ్యమంత్రి కొడంగల్ కాన్స్టెన్స్ని కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేసుకొని ఈ పాలవురు ప్రజల కొడంగల్ ప్రజల పట్టం కట్టిండ్రు తెలంగాణ రాష్ట్రానికి మైబరిచ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఆ ప్రాంతాన్ని సంచలనం చేస్తే ఆ ప్రాంత వాసులు ఎవరు కూడా ఉపాధి ఉపాధి దూరం కావద్దు వ్యవసాయం దూరం కావద్దు అనే ఉద్దేశంతో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల తోటి ప్రాజెక్టుస్ రావడము దాని తర్వాత యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజు మెడికల్ కాలేజు ఐటీఐలు దాంతోపాటు ఫార్మా ఇండస్ట్రీ కడుతుంటే ఆ భూ కడుతుంటే అన్నీ అయిపోయినాయి కేవలం కొంతమంది భూమి లేని వాళ్ళు ఎమ్మెల్యే గారు తర్వాత పిల్లాడు సురేష్ నోడో వాళ్ళకు రెచ్చగొట్టి అమాయక ప్రజలను తీసుకొచ్చి వాళ్ళకు మబ్బే పెట్టించి అనవసరంగా కలెక్టర్ మీద దాడి చేసే ప్రయత్నం చేశారు అంటే వాస్తవంగా ఈ జిల్లాలో నేను విద్యార్థులు రాజకీయాలు చేస్తున్నాను ఈ జిల్లా చాలా ఉద్యమాలు నడుస్తున్నాయి ప్రధానంగా భూమి కొరకు భుక్తి కొరకు పెద్ద ఉద్యమం నడుస్తుంది సెవెన్ టూ ఆర్టికల్ సంబంధించి ఫారెస్ట్ ల్యాండ్ సంబంధించిన ఉద్యమాలు నడిచినాయి నేను దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాల నుంచి రాజకీయాల్లో చురుకుగా విద్యార్థులు పనిచేస్తున్నా ఫారెస్ట్ ల్యాండ్ సంబంధించిన మరిచితుల బల్లి కానీ లింగాలు కానీ రాయరంగం రాయరంగధరం కానీ ఆ రోజుల్లో పేదల భూముల కొరకు ఫారెస్ట్లు వస్తే తిరగబడి అడుక్కు తిరగబడము అడుకున్నాం కానీ రోజు అధికారుల మీద దాడి చేస్తే సగటు చూడలేదు ఈరోజు కేవలం ఊర్లో ఎంక్వైరీ కొరకపోతే ఈరోజు ప్లాన్ చేసుకుని ఎమ్మెల్యే గారు వాళ్ళ బృందం అంతా కలిసి ఎమ్మెల్యే గారు బృందం అంతా కలిసి ప్రీ ప్లాన్తో కేటీఆర్ డైరెక్షన్తో ఈరోజు కలెక్టర్ని హతమార్చే కార్యక్రమం చేసే ప్రయత్నం చేశారు ఇవన్నీ దేనికి రేవంద్ర నాయకత్వం నడుస్తున్న ప్రభుత్వము బ్రహ్మాండంగా చేస్తుంది ప్రజల సంక్షేమాన్ని కోరుకుంది రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటుంది రాజకీయ వ్యవస్థ బాగుంది గతంలో ఎవరైనా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వస్తే నన్నే డీసీ అధ్యక్షునిగా మా వాళ్ళందరినీ కూడా ఒక రోజు ముందర చేస్తుంది నిర్బంధం ఉంది ఆ రోజు ఈరోజు నిర్బంధం లేకుండా పనిచేస్తున్న ప్రభుత్వం ఉంది అది వివాదాలు అవుతుందని చెప్పి భయభ్రాంతులై బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ కుమ్ముఖై ఈరోజు పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు డీకేఆర్న గారు గతంలో ఆమె టీఆర్ఎస్ బాధితురాలు డీకేర్నం కలిసి ఏదో పర్మిషన్ ఇస్తామని చెప్పి పోయి చేసుకుంటూ ఈ ప్రభుత్వాన్ని తప్పులుబట్టి కలెక్ట్ చేస్తున్నారు బరాబరి ప్రభుత్వం కరెక్ట్ చేసింది ల్యాండ్ ఎక్కువ సిస్టమ్ మీద సిస్టమేటిక్ ఉంది ఇక్కడ డివైడ్ కాలేదు ముఖ్యమంత్రి గారు అందరికన్నా ఎక్కువ కాంపిటీషన్ తయారు ఉన్నారు అటువంటి అల్లీడు చేసి ఈరోజు గుడ్డాలను దింపించి పని పనిచేస్తుంటారు మాట్లాడితే డికే గారు గారు ఈటల గారు జైలుకు పోతారు ఊరుకొని ట్రై చేస్తారు మంచి మంత్రి రెచ్చవడానికి ప్రయత్నం చేస్తారు గతంలో అరుణమ్మకు లేదా అరుణమ్మ మంత్రి ఉన్నప్పుడు నెట్టపడి పార్టీ తీసుకుందాం నెట్టపడి పార్టీలు లాడ చేయలేదా ఈటలరా మంత్రి ఉన్నప్పుడు వాళ్ళకి కాళ్ళు కాలుష్య ప్రాధాన్యం చేయలేదా పద్ధతి పద్ధతి ప్రకారం చేస్తాం మేము కేవలం రోజు అది సంవత్సరం అయిపోయింది ఈ అసలు దివాలా ఉన్న బడ్జెట్ను ఈరోజు ఎక్కడో పక్కన పెట్టేసి ఈరోజు పెద్దలు సంక్షేమం చేసి కార్యక్రమాలు చేస్తున్నారు అదే అదేవిధంగా ప్రజా పాలన చేస్తున్నారు ఇది ప్రజల ప్రభుత్వంగా ఏర్పా మా పేరు వస్తుంది దాన్ని భరించడానికి కుట్రలు చేస్తున్నారు కాబట్టి కబడ్దార్ బీజేపీ టిఆర్ఎస్ నాయకులారా మీరు ఎన్ని కుట్రలు చేసిన ఎన్ని కార్యక్రమాలు చేసిన అభివృద్ధి ఆగదు సంక్షేమం ఆగదు ఇండస్ట్రీస్ ఆగవు తప్పకుండా కొడంగల్ లో డెవలప్మెంట్ తిరుగుతుంది ఫార్మా కంపెనీ ఘడతము ప్రజల అభిష్టమైన ఘడతము ప్రజలు ఒప్పిస్తాం మేము ప్రజలు ఒప్పుకున్నారు వాళ్ళ కాన్సెంట్రేట్ ఈ నడుస్తుంది మధ్య లాగా కాదు జమ ఈరోజు దాన్ని తెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు కాబట్టి దీన్ని మానుకోవాలి మరి జిల్లా జిల్లాల నుంచి కూడా ప్రశాంత వాతావరణంలో జరిగే జిల్లా ఏ రోజు దాడులకు పాల్పడలేదు ఏ రోజు అధికారుల మీద హత్యలు జరగలేదు అటాక్ చేసే ప్రయత్నం చేయలేదు అన్ని రాజకీయ పార్టీలు మంచిగా ఉండేవి జిల్లాలో అనవసరంగా కొత్త కొత్తగా తీసుకొస్తారు కాబట్టి ఇప్పటికైనా మార్పు రావాలని చెప్పి నేను చేస్తున్నాం